హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు ఈ వర్క్ సంబంధించిన మెటీరియల్స్ అన్నీ నా దగ్గర దొరికాయి. ఫాల్స్ కానీ, లైనింగ్లు కానీ, ఇప్పటికీ దారాలు కూడా నేను ఆరు నెలలకు ఒక్కసారి నాకు కావాల్సిన కలర్స్ అన్నీ వేరుకొని విజయవాడ వన్ టౌన్ వెళ్ళి తీసుకొని దారాలు కానీ, ఉక్సులు కానీ, ప్యాంట్కి కింద మనం వేస్తాం కదా అవన్నీ, ఏదైనా ఈ టైలరింగ్కి మనం కుట్టేటప్పుడు ఏ మెటీరియల్ అయితే అవసరం ఉంటుందో అవన్నీ వన్ టౌన్లో తీసుకొచ్చేసుకుంటాను. ఆరు నెలలకు ఒకసారి నేను విజయవాడ వెళ్ళి, ఈ మధ్యలో ఎన్నిసార్లు వెళ్ళినా వీటి జోలికైతే వెళ్ళను. ఆరు నెలలకు ఒక్కసారి మాత్రం ఈ టైలరింగ్ మెటీరియల్ కోసం నేను వన్ టౌన్ వెళ్ళి తీసుకొని వస్తాను. అంతకు ముందు కూడా నా దగ్గర లైనింగులు, ఫాల్స్, లైనింగులు కూడా పన్నా పెద్దవి వచ్చేయి. వాటిల్లో మెటీరియల్ కూడా బాగుండేది. తానుల్లో పదేసి మీటర్లు, ఇరవై ఏసు మీటర్లు అలా తానులు ఉండేవి. తానులు మనం తానుగా తీసుకుంటే తక్కువ రేటు పడేది హోల్సేల్ కొట్టుల్లో. అలా తీసుకొచ్చుకునేదాన్ని. ఆ మెటీరియల్ మొత్తం నా దగ్గరే దొరికేది. బయటకు వెళ్ళి అయితే నేను కొనేదాన్ని కాదు అసలు. పదిహేనేళ్ళు అలాగే చేశాను. శారీస్ కూడా తీసుకొచ్చి అమ్మేదాన్ని. చీరాలు వెళ్ళి చీరలు తీసుకొచ్చేదాన్ని. ఇవన్నీ తెచ్చుకొని ఒక షాప్ లాగా మెయింటైన్ చేసేదాన్ని. కానీ కరోనా తర్వాత వర్కర్స్ వెళ్ళిపోయారు. వాళ్ళకి అప్పట్లో టైలరింగ్ వర్క్ కూడా పెద్దగా సాగలేదు కదా, వాళ్ళు ఇబ్బందులు పడి వెళ్ళిపోయారు. నేను కూడా ఆ బిజినెస్ అనేది ఎప్పటి నుంచో మానేద్దాం అనుకుంటున్నాను. అది ఎందుకు మానేద్దాం అనుకుంటున్నానంటే, పదిహేనేళ్ళు సాగిందా సాగించిన దాన్ని ఎందుకు మానేద్దాం అనుకుంటున్నానంటే, మధ్యతరగతి కుటుంబాలు డబ్బుండి మనం పెట్టుబడి పెట్టలేదు. మెటీరియల్స్ అన్నీ మన దగ్గరే దొరికితే మనం టైం కలిసి వస్తుంది, బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకునే టైం కలిసి వచ్చింది. ఒక్కసారి తెచ్చేసుకుంటే మనకి ఇక్కడ ఈజీగా ఉంటుంది, ఎమ్మటే వర్క్ అయిపోతుంది, వాళ్ళకి ఇచ్చేయొచ్చు అన్న ఆలోచనతో మనం తెచ్చుకొని పెట్టుకుంటే మెటీరియల్ మొత్తం వాళ్ళకి మనం వేసి బ్లౌజు చీర సెట్ చేసి వాళ్ళకి ఇస్తే రూపాయలు పావలా ఆపేస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ నీ దగ్గరికి వస్తాం కదా కుట్టించుకోవడానికి, అప్పుడు ఇస్తాంలే, కంగారేంటి అన్న ఏవేలో వెళ్ళిపోయింది విషయం. నేను ఏమీ గట్టిగా అడగలేక ఎట్లాగట్లాగా ఓ పదిహేను ఏళ్ళు అలా లాక్కొచ్చాను. ఏ చీటీ పడినప్పుడు మెటీరియల్ తెచ్చుకోవటము, లేదు ఏ లోన్ పెట్టుకున్నప్పుడు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి మెటీరియల్ తెచ్చుకోవటం, నైటీలు, పెట్టికోట్స్, మళ్ళీ లాంగ్ ఫ్రాక్స్ కుట్టి చీరలు చీరాలు వెళ్ళి తెచ్చేదాన్ని. మాకు విజయవాడలో ఇక్కడ రమా కట్ పీస్ అని ఉండేది, అక్కడ కూడా మాకు తక్కువగానే హోల్సేల్గా తక్కువగానే దొరుకుతాయి. ఇవన్నీ తెచ్చిపెట్టేదాన్ని. కానీ మన బాధ అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. మనం అమౌంట్ ఇంత అయిందంటే వెయ్యి రూపాయలకు రెండు వందలైనా ఆపేస్తారు, నెక్స్ట్ వచ్చినప్పుడు ఇచ్చేస్తామంటారు. అక్కడ అనేది బిజినెస్ బాగా.